ఒకే పార్టీ, ఒకే లీడర్షిప్, కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు పూర్తిగా డిఫరెంట్ కథలు. చూడండి, ఒకచోట పవర్ లేదు, సపోర్ట్ లేదు, అయినా సరే పార్టీ బలంగా నిలబడుతోంది. కానీ ఇంకో చోట మాత్రం స్వంత లీడర్లే పార్టీకి పెద్ద తలనొప్పిగా మారారు. తెలుగుదేశం పార్టీ విషయంలోనే ఈ విచిత్రమైన పరిస్థితి ఎందుకు కనిపిస్తోంది? ఈరోజు దీని వెనుక ఉన్న అస్సలు డిఎన్ఏను బయటకు తీద్దాం.
చాలామంది పొలిటికల్ ఎక్స్పర్ట్స్ ఎప్పుడో చెప్పారు, తెలంగాణలో టీడీపీ చాప్టర్ క్లోజ్ అయిపోయిందని. కాని ఆశ్చర్యమేంటంటే, గ్రౌండ్ లెవెల్లో పంచాయతీ ఎలక్షన్స్లో ఇప్పటికీ ఆ పార్టీ జెండా ఎగురుతూనే ఉంది. అసలిది ఎలా సాధ్యం? ఎలాంటి సపోర్ట్ లేకుండా ఈ విజయాల వెనుక ఉన్న సీక్రెటేంటి? ఆ మిస్టరీని ఛేదిద్దాం పదండి.
తెలంగాణలో టీడీపీ సిట్యుయేషన్ ఒక్కసారి చూస్తే, అక్కడ పార్టీని నడిపించడానికి ఫుల్ టైం ప్రెసిడెంట్ అంటూ ఎవ్వరూ లేరు. అంతేకాదు, పార్టీ చీఫ్ చంద్రబాబు నాయుడు కూడా అక్కడి డైలీ యాక్టివిటీస్లో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వడం లేదు. అన్నింటికన్నా ముఖ్యంగా వాళ్లకు అక్కడ పవర్ లేదు. గవర్నమెంట్లో ఎలాంటి అఫీషియల్ పవర్ లేదు. చెప్పాలంటే పొలిటికల్గా చూస్తే అక్కడ పార్టీ ఉనికికే ప్రమాదమన్నమాట. మరి ఇన్ని మైనస్లున్నా ఆ జెండాలు ఎలా ఎగురుతున్నాయి అంటే సమాధానం ఒక్కటే, సింపుల్ అండ్ పవర్ఫుల్. ఇది మ్యాజిక్ కాదు, డబ్బుతో వచ్చిన బలం అస్సలు కాదు. ఇది పార్టీ పునాదుల్లో ఉన్న క్యాడర్ బలం. సో ఈ కేడర్ బలం అంటే ఏంటి? అసలు దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అంటే మనం టీడీపీ అసలు సిసలైన డిఎన్ఏలోకి వెళ్ళాలి. ఆ పునాదులేంటో ఒకసారి చూద్దాం.
టీడీపీ ఫౌండేషన్ చాలా యూనిక్. అది ఒక వ్యక్తి చుట్టూ తిరిగే ఫ్యాన్స్ అసోసియేషన్ కాదు. కేవలం ఏదో సెంటిమెంట్ మీద నడిచే పార్టీ అంతకన్నా కాదు. ఎన్టీఆర్ దీన్ని ఒక కేడర్ పార్టీగా కట్టారు. సింపుల్గా చెప్పాలంటే లీడర్లు ఉన్నా లేకపోయినా పార్టీని నడిపించే ఒక సిస్టమ్ అన్నమాట. అందుకే హిస్టరీలో ఎన్ని దెబ్బలు తగిలినా, ఎన్ని సంక్షోభాలొచ్చినా టీడీపీ నిలబడటానికి కారణం ఇదే.
ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. First case study Telangana. అక్కడ టీడీపీ లీడర్లు పొలిటికల్ కల్చర్కి, గౌరవానికి ఒక కొత్త డెఫినిషన్ ఎలా ఇచ్చారో చూద్దాం. తెలంగాణ వచ్చిన కొత్తలో కేసీఆర్ స్ట్రాటజీ చాలా క్లియర్గా ఉండేది. తన టీఆర్ఎస్ పార్టీకి అసలైన పోటీ టీడీపీయేనని ఆయనకు తెలుసు. అందుకే చంద్రబాబుని తెలంగాణ వ్యతిరేకి అని బ్రాండ్ చేస్తూ సీనియర్ లీడర్ల మీద విపరీతమైన పొలిటికల్ ప్రెషర్ పెట్టి వాళ్ళు పార్టీ వదిలి వెళ్లేలా చేశారు. ఓకే, పొలిటికల్ సర్వైవల్ కోసం లీడర్లు పార్టీలు మారటం అనేది కామన్. దాన్ని మనం తప్పుపట్లేం, అది వాళ్ల డెసిషన్. కానీ కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. వాళ్ళు పార్టీని వదిలి వెళ్ళిన తర్వాత ఎలా ప్రవర్తించారు, అదే మొత్తం కథను మార్చేసింది.
ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే, పార్టీని వీడిన ఆ తెలంగాణ లీడర్లు కొన్ని లైన్స్ ఎప్పుడూ క్రాస్ చేయలేదు. చంద్రబాబుని పర్సనల్గా ఎప్పుడూ తిట్టలేదు. ఎన్టీఆర్ లెగసీని కించపరచలేదు. చివరికి లోకేష్ మీద కూడా పర్సనల్ అటాక్స్ చేయలేదు. ఇంకా చెప్పాలంటే, వాళ్ల కొత్త లీడర్ కేసీఆర్ చంద్రబాబుని విమర్శించినప్పుడు కూడా వీడు సైలెంట్గా ఉండిపోయారు. దీన్నే మనం పొలిటికల్ కల్చర్ అంటాం. అంటే ఏంటి? విమర్శ అనేది పాలసీల మీద ఉండాలి, పాలిటిక్స్ మీద ఉండాలి. అంతేగాని పర్సనల్ అటాక్స్ చేయడం, ఫ్యామిలీ మెంబర్స్ని లాగడం, లెగసీని అవమానించడం, ఈ స్థాయికి దిగజారకపోవడమే నిజమైన రాజకీయ సంస్కారం. అందుకే ఆ లీడర్లు అఫీషియల్గా పార్టీలో లేకపోయినా వాళ్లు తెలియకుండానే పార్టీకి ఒక షీల్డ్ సిస్టంలాగా మారిపోయారు. అంటే పార్టీ మీద, లీడర్షిప్ మీద బయటినుంచి దాడులు జరిగినప్పుడు ఒక రక్షణ కవచంలా నిలబడ్డారు. సరే, ఇది తెలంగాణ కథ. ఇప్పుడు కాయిన్కి రెండో వైపు చూద్దాం, ఆంధ్రప్రదేశ్. ఇక్కడ పరిస్థితి తెలంగాణకు కంప్లీట్ ఆపోజిట్. ఒక రకంగా చెప్పాలంటే ఇదొక హెచ్చరిక. ఈ టేబుల్ చూస్తేనే మనకు మొత్తం కథ అర్థమైపోతుంది. ఒకవైపు తెలంగాణలో పార్టీని వీడినా గౌరవాన్ని కాపాడుకున్న లీడర్లు, వాళ్లు పార్టీకి షీల్డులా నిలిచారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో పార్టీని వీడిన వాళ్లే పర్సనల్ అటాక్స్కి దిగారు. చివరికి ఫ్యామిలీని కూడా వదల్లేదు. దీన్నే రాజకీయ విమర్శ అనరు, రాజకీయ పతనమంటారు. చంద్రబాబు నాయుడు తన నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎన్నో చూశారు, ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నారు. కాని అసెంబ్లీ సాక్షిగా ఒకప్పుడు తనతో కలిసి పనిచేసిన వాళ్లే తన భార్యను అవమానించినప్పుడు ఆయన కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ దెబ్బ బయటి శత్రువు కొట్టింది కాదు, ఒకప్పుడు తనవాళ్లు అనుకున్నవాళ్లే చేసిన గాయమది. అందుకే ఈ ప్రశ్న ఇప్పుడు అందరి మదిలో మెదులుతోంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పార్టీ మీద, లీడర్షిప్ మీద ఇన్ని దాడులు జరుగుతుంటే కరెంట్ టీడీపీ లీడర్షిప్ ఎక్కడుంది? వాళ్ల వాయిస్ ఎందుకు వినిపించడం లేదు? తెలంగాణ లీడర్స్లాగా ఒక షీల్డ్ సిస్టంలా ఎందుకు ముందుకు రావడం లేదు? మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటుంది. పార్టీ అంటే ఒక వ్యక్తి కాదు, అదొక కలెక్టివ్ సిస్టమ్. అందరూ కలిసి నడిపించే ఒక వ్యవస్థ. ఆ బాధ్యతను తీసుకోనప్పుడు పదవి ఉండి మాత్రం ఏం లాభం? సో ఫైనల్గా ఈ రెండు కేస్ స్టడీస్ మధ్య ఉన్న తేడా నుంచి, ఈ మొత్తం విశ్లేషణ నుండి మనం ఏం నేర్చుకోవాలి? అసలు లెసన్ ఏంటి? తెలంగాణ లీడర్స్ నుండి నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా క్లియర్గా ఉన్నాయి. ఒకటి, కష్టకాలంలో ముందుండి నడపాలి. రెండు, పర్సనల్ అటాక్స్ అనే లైన్ దాటకూడదు. మూడు, లీడర్షిప్కి ఒక షీల్డ్లా నిలబడాలి. ఇక నాలుగవది, పవర్లో ఉన్నా లేకపోయినా ఒకే కమిట్మెంట్తో ఉండాలి. ఫైనల్గా ఒక్క మాట. ఈ మొత్తం చర్చ సారాంశం ఇదే. అసలు ఒక రాజకీయ పార్టీని ఏం కాపాడుతుంది? పదవులా, అధికారమా? కాదు. పార్టీలను కాపాడేది పదవులు కాదు, నాయకుల క్యారెక్టర్, వాళ్ల నైతిక ప్రవర్తన. అదే అసలైన బలం.